ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్పత్తి స్థితి ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు చకదాంబ పలుకు అంబ పలుకు జగతాంబ పలుకు మహాశక్తి పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు కొండదేవత పలుకు జాయ్ కొండదేవత. ప్రజలందరికీ నమస్కారము. 2025 నూతన సంవత్సరం రాశి ఫలితాలు ఎలా ఉన్నాయా అనేది మార్చి ఫలితాలు చెప్పబోతున్నాను. మకర రాశి ఫలితాలు. ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళకి నక్షత్ర గడియలు, అదృష్ట గడియలు, స్థాన గడియలు ఎలా ఉన్నాయి, స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తున్నాయి అనేది ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఉత్తరాషాఢం నక్షత్రం 2, 3, 4 పాదములు అనగా, శ్రావణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు అనగా, ధనిష్ట నక్షత్రం 1, 2, 3, 4 1, 2 పాదములు అనగా కలిస్తేనే మకర రాశి ఫలితాలు. ఈ మకర రాశిలో ఉండవలసిన అదృష్ట గడియ అనగా ఆదాయ గడియ. ఆదాయములో 8, ఖర్చులో 14, రాజపూజిత 4, అవమానాలు 5. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఎంతో కష్టపడుతూనే ఉంటారు. మనస్తత్వం మంచిదే, ఏదైనా యథార్థంగా మాట్లాడతారు. ఇవాళ ఉంది ఇవాళ లేదు అంటూ బాధపడే జన్మ కాదు. ఎప్పుడు చూసినా కూడా నిండుకుండా హృదయం, అంటే ఈరోజు ఉంది ఈరోజు లేదు అంటూ బాధపడకోకుండా ఎప్పుడు చూసినా కూడా ఆ ముఖములో ఒక కళాకర్షణ తేజస్ అనేది ఇలా జాతకంలో కనపడుతుంది. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మంచి టైము, మంచి యోగం, ధనప్రాప్తి యోగం రాబోతుంది. స్థాన యోగం కూడా ఒకటి రాబోతుంది. స్థానం అనగా ఇల్లు, ఒకటి ఇల్లు కట్టుకోవటం కానీ, భూమి ఒకటి తీసుకోవటం కానీ, ఇలాంటిది ఇలా జాతక యోగంలో కూడా చాలా చాలా విధానాలుగా కనబడుతుంది. మరి ఇలా జాతక విధానంలో చూసుకుంటే మరి మంచి అద్భుతమైన విధానాలు, విజయాలు పొందాల్సిన టయాలు ఇలా దగ్గరకు వస్తున్నాయి. ముఖ్యంగా విద్యారంగంలో చూసుకుంటే చదువు విధానంలో వీళ్ళు మనసులో అనుకున్న చదువుని సాధించి ఇలా మనసులో అనుకున్న ఉద్యోగాన్ని సాధించాలని ఒక పట్టుదల ఇలా మైండ్లో ఉంటుంది ఎక్కువ శాతం. ఫలానా ఉద్యోగం చేయాలి, ఫలానా ఉద్యోగాన్ని నేను దాంట్లో నిలబడాలి, ఫలానా ఎస్ఐని కావాలి, ఫలానా డిఎస్పిని కావాలి, ఫలానా కలెక్టర్ కావాలి అన్నట్టుగా వాళ్ళ మైండ్లో అనుకున్న, వాళ్ళ మనసులో అనుకున్న గోలని కరెక్ట్గా సెట్ చేసుకుంటారు. వాళ్ళు చేసుకొని దాని గురించి ఎంతకైనా కష్టపడుతూనే ఉంటారు. అది వచ్చేంతవరకు పోరాడుతూనే ఉంటారు. తప్పకుండా దాన్ని సాధించి పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం పొంది ఒక అభివృద్ధిగా కావలసిన యోగం అనేది ఇలా జాతక యోగంలో చాలా వరకు కనపడుతుంది. మరి ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళకి మూడు గ్రహాలు ఘోషిస్తున్నాయి. ఈ మూడు గ్రహాలు ఘోషించిన దానివల్ల వచ్చిన చదువు, వచ్చిన పని, చేసే పనులు దగ్గరికి రావటం, నోటికి అందకోకుండా జారిపోవటం, ఇస్తానన్న వాళ్ళు ఇవ్వకోకుండా పోవటం, సాకారం చేస్తానన్న వాళ్ళు మనకు సాకారం చేయకోకుండా పోవటం, ఇలాంటి కొన్ని సంఘటనలు, కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురైనట్టుగా కనబడుతున్నాయి. మరి ఉద్యోగదారులకి మంచి అవకాశము, వ్యాపారదారులకి కొత్త కొత్త పెట్టుబడులు చేయాల్సిన కొన్ని యోగం ఉంది. మరి షేర్ మార్కెట్ లాంటివి కానీ, తర్వాత రియల్ ఎస్టేట్ కానీ, వాళ్ళు చేయాల్సిన రంగంలో, వాళ్ళు ఏ రంగంలో ఉన్నారో ఆ రంగంలో కొంచెం పెట్టుబడి పెట్టి దాన్ని అభివృద్ధిగా చేయాలనుకుంటున్నారు. ఏదో ఒక బిజినెస్ కానీ, ఒక హోటల్ లాంటిది కానీ, ఏ బిజినెస్ అయినా కానీ ప్రైవేట్ రంగంలో కూడా వాళ్ళకి అనుకున్నది అనుకున్నట్టుగా సాధించాలంటే ఈ మూడు గ్రహాలని వాళ్ళ మీద నుంచి తొలగిస్తేనే వాళ్ళ జీవితానికి ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. మరి అలాంటి ప్రాబ్లం లేకోకుండా వాళ్ళకి అభివృద్ధిగా కావాలంటే దానికి చేయాల్సిన పూజా బలం అనేది ఉంటుంది, అది నేను చెప్తాను. మరి వ్యవసాయదారులందరికీ ఇప్పుడు ఈ సంవత్సరంలో వాళ్ళకి మంచి పంట రావాల్సిన యోగము ఉంది. కానీ వాళ్ళ మీద ఈ మూడు గ్రహాలు ఘోషించిన దానివల్ల కొంత ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతుంటాయి. ఒకటి గంగాదేవత అంటే నీళ్ళు సమస్య రావటం, రెండోది కరెంటు, మూడోది వాళ్ళు చేసే దాంట్లో లేనిపోని కొన్ని సమస్యలు కొంచెం రావటం, ఆ పండిన పంట మధ్యలో బ్రేక్ కావటం, అది చేతికాడికి వచ్చింది నోటికి అందుకోకుండా పోవటం, ఇలాగా కొన్ని సమస్యలు కొన్ని ఎదురైనట్టు కనబడుతున్నాయి. మరి ఆ సమస్యలు లేకోకుండా ముఖ్యంగా ఈ మూడు గ్రహాలు ఇలా మీద నుంచి లేకోకుండా వీళ్ళు చేయాల్సిన కార్యక్రమాలలో చేసే పనులలో కూడా అభివృద్ధిగా ఉండాలి అంటే వీళ్ళ మీద ఉండాల్సిన మూడు గ్రహాలు వీళ్ళకి వెళ్ళిపోయేట్టుగా పూజాబలం చేసి దానికి ఆదివారము, అమావాస, సూర్యగ్రహణము, చంద్రగ్రహణము వచ్చిన రోజున ఇలా పేరు బలంలో పూజా బలం చేసి ఇలా అమ్మవారు పూజ శక్తిపీఠాలు 5 శక్తిపీఠాల దగ్గర ఇలా గురించి పూజా బలం చేసి ఇలా గురించి అమ్మవారు వస్తువులను తయారు చేసేసి వీళ్ళకి ఇంటికి ఇవ్వాలి. ఒకటి అష్టదిబ్బంధన కుబేర చక్ర యంత్రం అంటే ఎవరు ఏ పూజ చేసినా, ఎవరు ఏ చేతబడి చేసినా, ఎవరు ఏ ప్రయోగాన్ని వీళ్ళ మీదకు పంపించినా ఎలాంటి ప్రాబ్లం లేకోకుండా అష్టదిబ్బంధన కుబేర చక్ర యంత్రాన్ని తయారు చేసి ఇవ్వాలి. మరి మీకు కానీ ఆలోచన అనేది ఉన్నట్టుగైతే, మీరు మమ్మల్ని సంప్రదించినట్టుగైతే ఆ వస్తువుని మీరు ఆ యంత్రాన్ని మేము 5 శక్తి పీఠాలలో పూజ చేయించి మీకు అమ్మవారు కట్టుకట్టి మీకు పంపటం జరుగుతుంది. అది మీరు మీరు కావాలని అనుకుంటే మీ గోత్రనామాలు, మీ పేరు, వయసు, గోత్రనామాలు, మీ ఏజీ, మీ ఫోటో మాకు పంపించినట్టుగైతే ఆ ఫోటోని మేము ఎత్తబోయి ఆ పూజలో పెట్టేసి ఆ 5 అష్టశక్తి పీఠాలలో మీ గురించి పూజాకరం చేసేసి కట్టుకట్టి దానికి చేయాల్సిన అష్టదిబ్బంధన కుబేర చక్రం తయారు చేసి మీకు కొరియర్ ద్వారాగా మీ ఇంటికి పంపిస్తుంటాము. దానికి మరి ఎంతవరకు అవుతుంది ఏమిటనేది చాలామందికి చాలా సందేహాలు ఉన్నాయి. మీరు చేయించుకోవాలి అనుకుంటే మరి మీ పేరును మాకు పంపిస్తే అసలు అది చేయించాలా చేయించకూడదా, మరి అది చేయిస్తే మీకు మంచిదా చెడా? ఎందువల్ల అంటే ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ కొన్ని చూడాలి, కొన్ని స్థితిగతులు చూడాలి. ఆ స్థితిగతులను చూసి మీకు ఆ పూజా బలం చేసేది ఉంటుంది. మరి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మేము అమ్మవారి విషయాలన్నీ చూసి మేము చెప్పగలుగుతాం. మరి ముఖ్యంగా ఇప్పుడు చేయాల్సిన రాజకీయ ఫలితాలలో చూసుకుంటే చాలామంది ప్రజలకి ఎంతో విధానాలుగా ప్రజలకి మీరు ఎంతో సేవ చేసుకుంటూ వస్తున్నారు, ప్రజల్ని ఎంతో మేలు చేసుకుంటూ వస్తున్నారు. మీ రెక్కలు కష్టపడి మీరు ప్రజలకి ఏదో సేవ చేయాలి, వాళ్ళని ఏదో ఒక అభివృద్ధిగా తేవాలి అని మీరు ఎంతో కష్టపడుతూ వస్తున్నారు. ఎంత కష్టపడ్డా కూడా దానికి ప్రతిఫలం లేకోకుండా దాంట్లో ఏరేవాడు ఒకడు వచ్చి పుల్ల పెట్టి సికాకు పెట్టి లేనిపోయిన దాంట్లో మనల్ని ఇరికించి మనం ఏదో తిన్నాము, మనం ఏదో చేసాము అన్నట్టుగా మీ మీద లేనిపోయినవి కూడా కొన్ని సృష్టించేసి ఇబ్బందులు చేసే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి అలాంటి సమస్యల్లో అలాంటి బాధపడుతూ ఉన్నారా మీరు? తప్పకుండా మీ పేరులో పూజా బలం చేయాలి. అన్నిటికన్నా ముఖ్యమైనది మీకు దైవ పూజ అనేది చాలా గొప్పది. కాబట్టి మీకు మహావిష్ణు పూజాబలం చేయాలి. మరి లక్ష్మీ దేవతను మీరు ఎక్కువగా పూజించాలి. ఇంట్లో మీరు పొద్దున లేచిన తర్వాత పొద్దున గురు యోగ సమయంలో, ఎందుకంటే ఆ టైములో గురుముహూర్త టైములో 4:30 నుంచి గురుముహూర్తము టైములో మీరు ఆ లక్ష్మీ దేవతని మీరు పూజించి ఆ అమ్మవారిని మీరు జ్యోతి వెలిగించుకునేట్టుగైతే మీ ఇంట్లో కానీ బయట గుళ్ళో కానీ మీకు ఎక్కడ వసక్తి ఉంటే అక్కడ మీరు చేసుకునేట్టుగైతే మీకు అష్ట కష్ట దరిద్ర దోషాలు నివారణ శాంతం అయిపోతాయి. మైండ్ బాగుంటుంది, మనసు బాగుంటుంది, లక్ష్మీ నిలబడుతుంది, చేసే కార్యక్రమాలు మీకు అభివృద్ధిగా అవుతాయి. మరి ఏ కార్యక్రమాలు మీరు అనుకోవాలనుకుంటున్నారు, ఏ ఏ పనులు మీరు చేయించుకోవాలనుకుంటున్నారో ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ పేరును బట్టి ఏం చేయాలి, మీ యోగాన్ని బట్టి ఏం చేయాలి, మీ ఇంట్లో ఏమి జరుగుతుంది, మీరు చేసే భూమిలో ఏం జరుగుతుంది, మీరు చేసే ఆఫీసులో ఏమేమి జరుగుతుంది అనేది మొత్తం జాతక చక్రం వేసేసి చూసి చెప్పాలి. మరి జాతక చక్రం అంటే గురువుగారు మాకు అమ్మా నాన్నగారు మాకు రాసిన జాతకం ఏం లేదు, మరి మీరు ఆ జాతకం మరి మీకు ఎలా పంపించాలని చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి మీ జాతకం మాకు పంపించాల్సిన పనేం లేదు. మీ పేరు, మీ వయసు, మీ గోత్రం ఈ మూడుగానే మాకు పంపించినట్టుగైతే మేమే అమ్మవారు పూజలో పెట్టేసి దానికి జాతక చక్రం మేము వేసి మీకు ఏమేమి వస్తుందా అనేది మేము అన్నీ చూసి మేము చెప్పగలుగుతాము. దానికి ఏమేమి చేయాలనేది మేము చెప్పగలుగుతాము. ఏ సమస్య ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చూసి మేము చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. నమః శివాయ నమః.